తిరుపతిలో ఈరోజు మీడియాతో మాట్లాడినటువంటి టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి సర్కారు మీద అండ్ అవసరమైనప్పుడు సనాతన వేషం వేసి రాజకీయ అవసరాల కోసం తిరుగుతున్నటువంటి జనసేన అధ్యక్షుడి మీద నేరుగా విమర్శలు చేశారు. ఈ ప్రభుత్వం హైందవ ధర్మ పరిరక్షణ కోసం పాటుపడుతున్న మఠాల మీద ప్రత్యక్షంగానే దాడి చేస్తూ ఉన్నారు అని, ముప్పై రెండు మఠాలకు నోటీసులు సర్వ్ చేయడం వాళ్ళను తీవ్రంగా అవమానించే అవమానించినట్లేనని, ఇది హైందవ ధర్మ పరిరక్షణ మీద జరుగుతున్న దాడిగానే చూడాలి అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు అయితే ఈరోజు మీడియా సమావేశంలో ప్రభుత్వాన్ని నిలదీశారు. ఆయన ఏమంటారు అంటే, తిరుమలలో విశిష్ట అద్వైత మఠం, శృంగేరి, పెజావర్ పీఠం, వైఖానస మఠం, అహోబిల మఠం, చినజీయర్ మఠం, మంత్రాలయ మఠం ఇటువంటివి నెలకొల్పారని, హైందవ పరిరక్షణ కోసం అవి పనిచేస్తూ ఉన్నాయి అని, శ్రీ మహావిష్ణువు వెలసిన దివ్యక్షేత్రంలో స్వామివారి వైభవం విశ్వవ్యాప్తం చేయడానికి ఇవి పనిచేస్తున్నాయి అని, అటువంటి మఠాలకు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ నోటీసులు ఇచ్చింది అని, దాదాపు ముప్పై రెండు మఠాలకు నోటీసులు సర్వ్ చేశారు అని, ఇది వాళ్ళను తీవ్రంగా అవమానించినట్లేనని చెప్పి, పవిత్రమైన మఠాధిపతుల ఆధీనంలో ఉన్నటువంటి మఠాలకు ఏ విధమైన నోటీసులు ఇచ్చారో, ఎందుకు నోటీసులు ఇచ్చారో ఈ ప్రభుత్వం సమాధానం చెప్పాలి అని, టీటీడీ చైర్మన్ నేతృత్వంలోనే ఇదంతా జరుగుతూ ఉంది అని, వీళ్ళ వ్యవహార శైలి చూస్తూ ఉంటే తిరుమలలోని శ్రీవారి మూలమూర్తి దగ్గర కూడా సీసీ కెమెరాలు పెట్టేలా ఉన్నారు అని, విద్వేషపూరితమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నారు అని, దీని మీద హైందవ ధర్మ పరిరక్షకులు, హిందూ సంస్థలు, మఠాధిపతులు మేల్కొనాలి అని, ఈ ప్రభుత్వ విద్వేషపూరిత విధానాలను అడ్డుకోవాలి అని చెప్పి మఠాధిపతులను అవమానించడం అనేది ఈ ప్రభుత్వం ఇప్పటికైనా ఆపాలి, ఆపే విధంగా అందరూ ముందుకొచ్చి ఒత్తిడి తీసుకురావాలి అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు అయితే మీడియా సమావేశం నిర్వహించి వ్యాఖ్యలు చేశారు. సనాతన ధర్మం సనాతని అని చెప్పి వేషం వేస్తున్నటువంటి డిప్యూటీ సీఎం ఇప్పుడు ఎక్కడ తిరుగుతున్నారు, ఆయన దీని మీద స్పందించాలి అంటూ ఆయన నాకు నాకు చాలాసార్లు ఆశ్చర్యం వేస్తుంది. సరే, ఇప్పుడు నేను కొత్త వేషం వేశారు కాబట్టి ఆయన స్పందించాలి అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి గారు డిమాండ్ చేయడంలో తప్పేమీ లేకపోవచ్చు, కానీ ఆయన దేని మీద స్పందించరా అబ్బా స్వామి? ఆయన స్పందన ఎవరికి కావాలి? ఆయన రకం ఎక్కడ స్పందించేది? ఆయన బుద్ధి పడితే స్పందిస్తారు, లేకపోతే లేదు. కోపం వచ్చినప్పుడు ఊగుతారు, లేనప్పుడు సైలెంట్ ఉంటారు. ఆ ఊగడం ఎటు ఎటువైపు కాదు అంటే అటువైపు ఊగడమే ఉంటుంది. దానికి ఏమన్నా ఒక సిస్టమేటిక్ ఊగడం ఏమైనా ఉంటుందా? అసలు ఆయన స్పందించాలి, ఆయన మాట్లాడాలి, ఆయన స్పందించాలని చెప్పి వీళ్ళు డిమాండ్ చేయడమే కామెడీ సీరియస్లీ.